ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరండుగాధ పలుకగనేలా. ఆ రకంగా వామనుడు బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండం అంతా కూడా నిండిపోయినాడు, ఆక్రమించాడు. ఆ రకంగా ఆ ఆ ఎంతగా గొప్పగా పెరిగిపోయినాడు అంటే ఆ వామనుడి యొక్క కాలి గోళ్ల కాంతికి బ్రహ్మగారు తపస్సు చేసుకుంటారే, ఆ సత్యలోకంలో ఉండేటటువంటి ఆ బ్రహ్మ తేజస్సు ఎలా ఉంది అంటే సూర్యుడి ముందు దివిటీ పెట్టినట్టు అయిందన్నమాట. అంటే సూర్యభగవానుడు వెలిగేమో అయ్యిందయింది, ఆ సత్యలోకంలో ఉండే బ్రహ్మగారి తేజస్సు ఏమో దివిటి అయిపోయింది అన్నాడు. ఎట్లా అయిపోయినాడు అంటే భవబంధములు బాసి బ్రహ్మలోకంబున కాపురంబులు చేయుఘనులు రాజులు, ఆ మరీచ్యాదులు ఆ సనందాదులు ఆ దివ్య యోగీంద్రులతటనెప్పుడు మూర్తివంతంబులై మోయు పురాణ తర్కామ్నాయ నిజమేతిహాస ధర్మ సంహితాదులు గురు జ్ఞానాగ్ని నిర్దగ్ధ కర్ములై మరియును కలుగునట్టి వారలెల్లదొచ్చి వారలెల్లదొచ్చి వచ్చి సర్వాధిపున్ అంఘ్రిజూచి మృక్కిరి అధిక భక్తి తమ మనంబులందు తులచ నిధానంబు కంటి మనుచు నేడు మంటి మనుచు. సంసార బంధాన్ని తెంచుకొని మోక్షాన్ని పొంది బ్రహ్మలోకంలో నివాసం చేస్తున్నటువంటి మరీచి మొదలైన మహానుభావులు, అట్లాగే సనందుడు మొదలైన యోగేంద్రుడు ఆకారం స్వరూపం ధరించి అక్కడ మారు మోగిపోతుండే పురాణాలు, తర్కశాస్త్రాలు, వేదాలు, వేదాంగాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, మహాజ్ఞానులైన పుణ్యాత్ములు ఆ విష్ణువు, ఆ మహావిష్ణువు యొక్క దివ్యమైన పాదాన్ని దర్శించారు. అక్కడ ఆ పాదాన్ని భక్తితో మొక్కారు. అలా మనస్సుల్లో మేము భావిస్తున్నటువంటిది పెనిది ఎన్నాళ్ళకి మాకు దర్శనమిచ్చింది, ఏమి మా భాగ్య విశేషమని సంతోషపడ్డారట. ఈవేళ మేము ధన్యులమైనాం కదా అనుకున్నారు. అప్పటిదాకా ఆ వామనుడి యొక్క నారాయణ యొక్క దివ్యమైన పాదాలను దర్శించలేకపోయినారు. ఏమై వాళ్ళు సత్యలోకంలో దర్శించారు. వాళ్ళు మహావిష్ణువు బొడ్డు నాభిలో పద్మం ఉంది అంటారు. ఆ చూచి నా జన్మస్థానం ఇదే సుమా అని బ్రహ్మదేవుడు పులకించిపోయినాడట. ఇప్పటిదాకా నేను ఎక్కడ పుట్టానో తెలియడం లేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ త్రివిక్రమావతారం ఎత్తి బ్రహ్మలోకం దాకా ఆ పాదం పోయిందో, ఓహో ఆ తామర పువ్వును చూసి ఇదిగో నా జన్మస్థానం ఇదే కదా అని ఆయన అనుకున్నాడట. తన కమలం జలంతో పాదాన్ని కడిగాడు. ఆ జలధారలు భగవంతుని కీర్తి కాంతితో నిండిపోయి ఆకాశంలో అదొక దేవనదిగా ప్రవహించాయట. బ్రహ్మ కడిగిన పాదము పరబ్రహ్మము తాననే పాదము అని అన్నమాచార్యులు కీర్తన రాశారు. ఏమిటయ్యా విశేషం అంటే బ్రహ్మ కడిగిన పాదం. బ్రహ్మగారు ఎప్పుడు పాదం కడిగాడట? పరబ్రహ్మం అంటే ఏదో లేదురా, ఇదే పరబ్రహ్మము అంటే దివ్యమైన శ్రీపాదమే పరబ్రహ్మం అన్నారు. ఎందుకని అంటే సరిగ్గా అన్నమాచార్య వారికి ఈ సంఘటన జ్ఞాపకం వచ్చింది. ఈ సన్నివేశం చదువుకున్నాడు భాగవతంలో, చదువుకొని ఆయన కీర్తన రాశాడు. త్రివిక్రమావతారం ఎత్తున్నాడు వామనుడు. ఆ పాదం పోయింది పోయింది పోయింది, పైకి పోయి పైకి పోయి పైకి పోయి ఠవీమని చెప్పి బ్రహ్మలోకంలో పోయి ఆయన తపస్సు చేసుకున్న బ్రహ్మగారి యొక్క గడ్డాన్ని తగిలిందట, ఆ చుబుకాన్ని తగిలిందట. ఒక్కసారి చతుర్వేదాలని నాలుగు ముఖాలతో వేదాన్ని వల్లించేటట్టు మహానుభావుడు కళ్ళు తెరిచాడట. కళ్ళు తెరిచేవాడికల్లా ఆ పాదం ఎవరిది అంటే ఇప్పుడు వామన వామనుడి యొక్క పాదమే. వామనుడు ఎవరు? సాక్షాత్ నారాయణుడే కదా, మహావిష్ణువే కదా. అబ్బో, ఇది మా తండ్రి గారి దివ్యమైన పాదం కదా. ఇప్పటిదాకా నేను కమలంలో పద్మనాభుడినైనాను, పద్మ కమలంలో ఉన్నాను నేను, ఇప్పుడు నాకు భాగ్యం కలిగింది, ఆ పాదాన్ని సేవించే భాగ్యం కలిగింది అని అప్పుడు ఆయన భార్య, ఆయన ధర్మపత్ని అయిన శారదాదేవిని పిలిచాట. ఆమె బ్రహ్మ ఒక బంగారు కలశంతో తీర్థం తీసుకు గంగాజలం తీసుకువస్తే దాంతో నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటీయుగధారిణే నమః అంటూ ఆ పాదాలు కడిగాట బ్రహ్మదేవుడు. ఆయన యొక్క ధర్మపత్ని శారదాదేవి మహాసరస్వదేవి పా తీర్థం సమర్పణ చేస్తుంటే పాదాలు కడిగాట. అది బ్రహ్మ కడిగిన పాదము, పరబ్రహ్మము తాననే పాదము అని అట్లా కడిగి ఆ సమయంలో లోకాలను పాలించే బ్రహ్మాదులు మహావిష్ణువును యోగ మార్గంలో ఊహించి రకరకాలైన పూలమాలలతో పూజించారట. గొప్ప గొప్ప సుగంధ వస్తువులు ధూపదీపాలు సమర్పించారట. పేలాలను అక్షతలను చల్లారట. కానుకలు పెట్టారట. సంతోషంతో పొగిడారట. శంఖాల్ని ఊదారట. జయ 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 జయనాదాలు చేశారట. కరుణా సముద్ర ఓ త్రివిక్రమదేవ వామన అని ఎంతగానో స్తుతి చేశారట. భల్లూకరాజైనటువంటి జాంబవంతుడు అన్ని దిక్కులు కూడా ఢంకా మ్రోగిస్తూ విష్ణుదేవుడు జయమోగా జయ జయ విష్ణు జయ జయ విష్ణు జయ జయ విష్ణు అంటూ ఆయన చాటాడట. అన్ని జగంబులు తానై ఉన్న జగన్నాథుడు చూడనుగ భావింపం కన్నందక మనమందక సన్నుతలంచే తిరపుడు సభ్యులు బలయున్. అన్ని లోకాల్లోనూ వ్యాపించి ఉన్న భగవంతుడిని కంటితో చూడడానికి కూడా చూడడానికి మనసు ఊహించడానికి కూడా వీలుగా అన్నటువంటి బలిచక్రవర్తి ఆయన సభలో వాళ్ళంతా చక్కగా స్తోత్రం చేశారటండి.
ఆ తర్వాత నా వామనుడు మెల్లగా వామన రూపాన్ని మళ్ళా ధరించాడు, అంటే పూర్వస్వరూపాన్ని ధరించాడు. ఇంద్రాది దేవతల్ని గెలిచినటువంటి రా గెలిచినటువంటి ఈ రాహుకేతువులు ఉన్నారు. రాహు హేతి ప్రహేతి విప్రచిత్తి రాక్షసులు, వీడు మూడడుగుల నెపంతో ప్రపంచమంతా ఆక్రమించుకున్నాడే, మాయతో బ్రహ్మచార రూపాన్ని పొందిన విష్ణువు అని తెలియక మన రాజు ఆడిన మాట తప్పకుండా దానమిచ్చాడు, ఆయనలో తప్పేమీ లేదు. ఈ పొట్టివాడు ఎదురులేని మహిమతోటి లోకాలను స్వాధీనం చేసుకున్నాడు. వీటిని ఇప్పుడు తీసుకువెళ్ళి ఇంద్రాదులకి ఇస్తాడు. ఈ బ్రహ్మచారి తప్పించుకొని పరిగెత్తి పరిగెత్తి పోకుండా పట్టుకొని చంపి పడేయాలనుకుంటూ పెద్దగా కేకలు వేస్తూ యుద్ధాన్ని దిగారట వాళ్ళు. గంటగొడ్డళ్ళు, వడ్డకత్తులు, ఈటలు ఇలాంటి పనికిమాలిన ఆయుధాలన్నీ ధరించి అన్ని వైపులా మూగారట, ఈయన క్యాప్చర్ చేద్దామని చెప్పి. అది చూచారు. విష్ణు భట్టులు ఉంటారు కదా, సునందుడు, నందుడు, జయుడు, జయంతుడు, విజయుడు, ప్రబలుడు, ఉద్బలుడు, కుముదుడు, కుముదాక్షుడు, గరుడు, పుష్పదంతుడు, విశ్వక్సేనుడు, సుతదేవుడు, సాత్వతుడు, ఇలాంటి ఆయన అనేక రకాలైనటువంటి విభాగాలకు సేనాపతులు వీళ్ళు పదివేల ఏను బలంతో సిద్ధమైనారట. వాళ్ళు ఆయుధ ఆయుధాలను పెట్టుకొని ఆ యుద్ధంలో ఈ రాక్షస సైన్యాల మొత్తాన్ని కూడా తుదముట్టించాలి, వీళ్ళని ధ్వంసం చేయాలి అని చెప్పి చేస్తే అప్పుడు బలిచక్రవర్తి శుక్రాచార్యుడి యొక్క శాపాన్ని జ్ఞాపకం తెచ్చుకొని రాక్షసులతో అంటున్నాడు, రాక్షసోత్తములార రెండు పోరాడక కాలంబు కాదిది కలహమునకు సర్వభూతములకు సంపదాపదలకు ప్రభువైన దైవంబు పరిభవింప మనమోపుతమే తొల్లి మనకు రాజ్యంబును సురులకు నాశంబు సొరది ఇచ్చి విపరీతముగ చేయు వెల్పునే మందము మన పారి భాగ్యంబు మహిమగాక. వెరచి పలుమారు వారడి విష్ణు భటులు మెమ్ము ఎకచొటు దైవంబు మేరగాదే మనకు ఎప్పుడు దైవంబు మంచిదగును అప్పుడే అప్పుడే గెలుస్తామన్నాడు. నాడు గెలుతము పగవారిని నేడు వలదు. గురువుగారు చెప్పాడు శుక్రాచార్య వారు, ఎవరు రాక్షస వీరులారా ఆగండి ఆగండి, తొందరపడి యుద్ధానికి పోవాకండి, ఇది మన కాలం కర్మం కలిసిరాని సమయం. సర్వప్రాణ సుఖాలకు దుఃఖాలకు కూడా అధికారైన భగవంతుడు అంటూ ఉన్నాడు కదా, ఆయన ఓడించాలంటే ఎవడి వల్ల అవుతుందిరా? కాబట్టి మనకు రాజ్యం ముందు మొదలు రాజ్యం ఇచ్చాడు, దేవతలకి ఏమో చేటు కలిగించాడు, ఇప్పుడు దాన్ని వ్యతిరేకంగా చేశాడు. అలాంటిది ఏమనంటా మనం, ఇది మన అదృష్ట ఫలం. ఇది ఎన్నోసార్లు భయపడి పారిపోయినటువంటి ఈ విష్ణు సేవకులు, విష్ణు భటులు ఇప్పుడు మనగాళ్ళు అయినారు. ఇప్పుడు మనగాళ్ళై మనం ఎదిరిస్తున్నారు అంటే అది దైవ విధి, దైవ నిర్ణయం. కాబట్టి మనకు అదృష్టం కా కలిసి వచ్చినప్పుడు, కాలం కర్మం కలిసి వచ్చినప్పుడు అప్పుడు మనం జయిద్దాం, యుద్ధాన్ని బాబా కంటే వీళ్ళు డొక్క చెల్లిస్తారు అని చెప్పాడట. ఎవరు? శుక్రాచార్య వారు చెప్పాడట. అంతేకాకుండా ఒక రాజైనటువంటి వాడు ఎన్ని ఎన్నో కో ఎన్ని కోటలు, మంత్రులు, సైన్యాలు, మంత్రాలు, ఓషధులు, తెలివితేటలు ఉన్నా కాలాన్ని గమనించి ఓర్పుతో ఉపాయంతో యుద్ధం చేయాలి కానీ తొందరపడి పోకూడదురా అని చెప్పి కాలోహి దురతిక్రమ, కాలాన్ని ఎవ్వడు కూడా అతిక్రమించలేడు. కాలం పని కాలం చేస్తూనే ఉంటుంది. తొందరపడబాకండి, ముందు మీ ప్రాణాలు రక్షించుకోండి, పోండి అన్నాడట శుక్రాచార్యుల వారు. జై శ్రీరామ్.